Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చాను ఏంటంటే మారుతి సుజుకి Vitara Brezza V D I optional variant, diesel version, manual transmission vehicle. రెండు వేల పదిహేడు ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై నాలుగు వేలు తిరిగిందండి. ఫస్ట్ మూడు సర్వీసులు మాత్రమే షోరూమ్కి వెళ్ళింది. మిగిలిన సర్వీసులు అయితే బయట చేపించడం జరిగిందండి. రీడింగ్ అయితే ఒరిజినల్, టైమింగ్ చైన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయండి. స్టెప్ టైర్ వచ్చేసి మీకు sixty to seventy percent step tyre అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా పిన్ టు పిన్ మన ఛానల్ అప్లోడ్ చేశానండి. అక్కడికి వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు. ఏ వన్ used cars అని యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేసి, యూట్యూబ్లోకి వెళ్ళి A one used cars search search చేస్తే దీని యొక్క ఫుల్ వీడియో కూడా దొరుకుతుంది. అక్కడికి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching. Bye.